హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను రొయ్యలు జీడిపప్పు ఫ్రై చేయబోతున్నాను. ముందుగా మసాలా పౌడర్ని తయారు చేసుకుందాం. ధనియాలు, పలపు ఫ్లవర్, యాలకులు, లవంగం, జీలకర్ర, గసగసాలు, దాల్చిన చెక్క పౌడర్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్సీ పెట్టిన తర్వాత ఈ పొడాన్ని ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్లో చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడి వేసుకోవాలి. అందులో కొద్దిగా గరం మసాలాను కొద్దిగా వేసుకోవాలి. జీడిపప్పుని 1 అవర్ నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా నానబెట్టుకున్న పప్పుని కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. అన్నిటిని మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం ఉల్లిపాయ పేస్ట్ని కలుపుకోవాలి. వేసుకుని మళ్ళీ ఇలాగా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. మూకుడు పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత ఇలా వేటెక్కిన తర్వాత ముందుగా కలుపుకున్న రొయ్యల్ని ఇలా వేసేయాలి. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లోనే వండించుకోవాలి. పెట్టుకుని ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఒక 15 మినిట్స్ ఇలాగా వేపుకుంటూ ఉండాలి.
అడిగట్టకుండా చిన్న ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా తిప్పుకుంటూ ఉండాలి. మూత పెట్టేసుకోవాలి. అలాగా 5 మినిట్స్ వేగనివ్వాలి. ఒకసారి మూత తీసుకొని కొత్తిమీర వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ ఒకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఒకసారి తీసుకొని ఒకసారి తిప్పుకోవాలి. ఫైనల్లీ రొయ్యలు ఉడికిపోయి కర్రీ కూడా దగ్గరికి వస్తుంది. ముందుగా చెప్పినట్లు రొయ్యలు జీడిపప్పు ఫ్రై రెడీ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.